నమః. Welcome to Shri Abhayanjaneya Swamy జ్యోతిష్య వాస్తు నిలయం. మరి ఈరోజు కార్యక్రమంలో lakshmi ganapathi homam ఎవరు చేసుకోవాలో చూద్దాం. మరి lakshmi ganapathi homam ఎవరు చేయాలి అంటే, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే ఇతి బాధలతో బాధపడుతున్నారో, ఎవరైతే కష్టాలకు గురవుతున్నారో, ఎవరైతే ఆటుపోట్లకు గురవుతున్నారో వారు తప్పకుండా చేసుకోవాల్సిన హోమం ఏదయ్యా అంటే శ్రీ lakshmi ganapathi homam. మరి ఆల్రెడీ అందరికీ కూడా తెలిసిందే, ఆది పూజ్యో గణాధిప అంటే ఏ కార్యం చేయాలన్నా కూడా ముందుగా గణపతి పూజ చేసిన తర్వాతనే ఏ కార్యమైనా చేయాలని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే కలౌ చండి వినాయక అన్నారు. అంటే కలియుగంలో అతి శీఘ్రంగా అనుగ్రహించే దేవతల్లో వీరిద్దరు, మిగతా వాళ్ళు ఉండవచ్చు. మరి ఇలా గనక ఎవరైతే ఈ హోమాది కార్యక్రమాలు చేసుకుంటారో వారికి ఈ సమస్యలు తొలగి ఐశ్వర్యము, సంపద, ఇహభోగాలు తప్పకుండా వస్తాయనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. మరి దేశ విదేశాల్లో ఉన్న ప్రేక్షకులారా, మీరు శ్రీ lakshmi ganapathi homam చేయించాలనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీ గోత్రనామాలు పెట్టండి. మేము స్థానిక దేవాలయాల్లో, ఇంకా విశేషంగా భద్రాచలం పరమ పవిత్రమైనటువంటి భద్రాచలంలో కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అతి తక్కువ ఖర్చులో. అలాగే మీకు ఫుల్ వీడియో కూడా మీ గోత్రనామాలతో ఎలా చేశామనేది కూడా మీకు పెట్టడం జరుగుతుంది. నమస్తే.